Difference between Jio Fiber and JioAirFiber. Jio Fiber and JioAirFiber రెండింటికి చాలా difference ఉంది. ఈ రెండింటికి difference ఏంటి, ఇవి ఎలా బుక్ చేసుకోవాలి, వీటి ప్లాన్స్ అయితే ఎలా ఉంటాయి అనేది పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకండి. మీరు చూస్తున్నారు Nani DTH and Tech channel. అయితే మనం జియో ఫైబర్కి జియో ఎయిర్ ఫైబర్కి difference అయితే తెలుసుకుందాం. అయితే వీటిని షార్ట్కట్లో మనం జే అండ్ జేఎఫ్ అయితే పిలుచుకోవచ్చు. మనం రెగ్యులర్గా యూజ్ చేస్తుంటాం కదా, AP fibre, Jio fibre and Airtel fibre. ఈ మూడు కూడా ఆప్టికల్ కేబుల్ ద్వారా మనకి హై స్పీడ్ ఇంటర్నెట్ని అయితే అందిస్తున్నాయి. అయితే ఈ ఆప్టికల్ కేబుల్ ద్వారా మనం ప్రతి ఇంటికి కనెక్షన్ ఇస్తాం కదా, ఎక్కడైనా ఒక కనెక్షన్ ఆగింది అంటే మిగిలినవన్నీ కూడా అక్కడ డ్రాప్ అయిపోతాయి. అదొక డిసడ్వాంటేజ్ అని చెప్పుకోవచ్చు ఇందులో. అలాగే నెక్స్ట్ మనకు వచ్చి స్పీడ్ అయితే జియో ఫైబర్లో 100 Mbps to 1 Gbps అయితే వస్తుంది. జియో ఎయిర్ ఫైబర్లో 300 Mbps to 1.5 Gbps అయితే వస్తుంది. జేఏఎఫ్ అంటే JioAirFiber. ఇది ఒక అడ్వాన్స్డ్ టెక్నాలజీ చెప్పుకోవచ్చు, అంటే వైర్లెస్ కనెక్టివిటీ. ఇది మీ దగ్గరలో ఉన్నటువంటి సెల్ టవర్ ఉంది కదా జియో, అక్కడైతే 5G signal అయితే వాళ్ళు లాంచ్ చేస్తారు. ఆ 5G signal అనేది మీ ఇంటి దగ్గరలో ఉన్నటువంటి, అంటే మనం బయటనే ఏర్పాటు చేస్తాము ఒక ఓడియు అనేది, అంటే దాన్ని మన యాంటీనా కూడా పిలవచ్చు. ఆ యాంటీనా ద్వారా మనం సిగ్నల్స్ అనేవి అంటే 5G సిగ్నల్ని పొందొచ్చు. అయితే ఈ జియో ఎయిర్ ఫైబర్లో మనకి ఒక 4K setup box అయితే ప్రొవైడ్ చేస్తాడు, ఒక ఓడియు, అలాగే వైఫై రౌటర్ అయితే ఉంటుంది. ఇందులో ఫీచర్స్ వచ్చేసి మనకి వైర్లెస్ కనెక్టివిటీ, అది చాలా అడ్వాంటేజ్ మనకి. అలాగే 5G సిగ్నల్తో మాత్రమే వర్క్ చేస్తుంది. స్పీడ్ వచ్చేసి 300 Mbps to 1.5 Gbps అయితే మనకి నెట్ ఇంటర్నెట్ అనేది వస్తుంది. 4K setup box ద్వారా మనకి 550 TV channels, next HD and normal channels వస్తాయి ఇందులో. అలాగే HD voice calls, videos calls కూడా మనం ఇంటర్నెట్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. అయితే జియో ఎయిర్ ఫైబర్ని అఫీషియల్ జియో వెబ్సైట్ ద్వారా అయితే మనం బుక్ చేసుకోవచ్చు. అలాగే మీ దగ్గరలో ఉన్నటువంటి జియో పార్ట్నర్ ఉంటారు కదా, వాళ్ళ ద్వారా కూడా మనం ఈ కనెక్షన్ అయితే తీసుకోవచ్చు. ఇంకా కావాలనుకుంటే my Jio app ద్వారా కూడా ఇదైతే బుక్ చేసుకోవచ్చు. అయితే జియో ఎయిర్ ఫైబర్ price ఎంత అని చాలామంది డౌట్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి 5000 టు ఒక 6500 అయితే ఉంటుంది. 6 మంత్స్ వరకు మనకి ప్యాకేజ్ అయితే వస్తుంది. అయితే ఈ ప్యాకేజ్ వన్ మంత్కి వచ్చేసరికి 599 అయితే మనం రీఛార్జ్ చేసుకోవాలి. ఈ 599 ప్లాన్లో మనకి 300 Mbps to 1.5 GB అయితే స్పీడ్ వస్తుంది. 4K setup box ద్వారా 550 టీవీ ఛానల్స్ అయితే చూడొచ్చు, HD normal channels. దాదాపుగా 16 ఓటీటీ ఛానల్ అయితే ఇందులో మనకి ఫ్రీగా ఇస్తాడు. సో కేవలం జియో ఎయిర్ ఫైబర్ ద్వారా ఒకే ఒక్క నెట్వర్క్తో మన ఇంటి పాదికి కూడా ఫుల్ ఎంటర్టైన్మెంట్ అంటే TV channels and OTT channels, high speed internet ఇలా ఒకే దగ్గర నుంచి అయితే మనం పొందవచ్చు. అది కూడా తక్కువ price లో. ఇంకే నెట్వర్క్ కూడా ఈ price లో అంత బెనిఫిట్స్ అనేవి రావు. ఇంకొకటి మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే ఇది సిగ్నల్ ప్రాబ్లం అయితే ఏమి ఉండదు. మీకు ఎలాంటి వర్షాలు వచ్చినా, ఎలాంటి గాలి వీచినా, తుఫాన్లు వచ్చినా మీ టవర్ ఆగితే తప్ప ఈ సిగ్నల్ అనేది ఎప్పటికైతే పోదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.